హాయ్, నమస్తే, VSK News TV. ఇది పాలకపక్షం కాదు, ప్రతిపక్షం కాదు, ప్రజల పక్షం. కేవలం ప్రజల కోణంలోనే వార్తలు ఉంటాయి. మనందరికీ తెలుసు హిరణ్యకశ్యుడు, హిరణ్యకశ్యపుడు, హిరణ్యకశ్యుడు రాక్షసుడు, రాక్షస రాజు హిరణ్యకశ్యపుడు కథ మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే అట్లాంటి రాక్షస పాలన జరుగుతుందా అని తెలంగాణలో ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డిని హిరణ్యకశ్యపుతో పోలుస్తూ ఉన్నాను, ఎందుకో కూడా క్లారిటీ ఇస్తాను. నిన్న వరంగల్ సభలో KCR గారి పేరు ప్రస్తావిస్తూ 50 సార్లు జరిగినటువంటి సభలో 45 నిమిషాల మీటింగ్లో 50 సార్లు KCR పేరు ఉచ్చరించాడు revanth reddy. రాజకీయంగా విభేదాలు ఉండవచ్చు, రాజకీయ పార్టీగా విభేదించవచ్చు, కానీ వ్యక్తిగతంగా టార్గెట్గా చేసుకొని KCRను, KCR కుటుంబాన్ని విమర్శిస్తున్న తీరు, KCR వ్యక్తిగతంలోకి వెళ్ళి విమర్శిస్తున్న తీరు చాలామంది తెలంగాణ వాదులు, చాలామంది తెలంగాణ ప్రజలు అసహించుకుంటున్నారు రేవంత్ రెడ్డిని. నేను చాలామంది తొక్కుకుంటూ నిన్ను తొక్కుకుంటూ పైకొచ్చానంటూ తనకు తానుగా వివర్ణించుకున్నాడు revanth reddy. అయితే KCR యొక్క పేరును, KCR యొక్క ఆనవాళ్ళు ఎప్పుడు చేస్తుంటాను, మళ్ళీ మొలకెత్తుకుంటా చేస్తాను అంటూ ప్రగల్భాలు తీరు చూస్తుంటే చాలా ఆశ్చర్యాన్ని, అతనిలో ఉన్న వివేకాన్ని, అతనిలో ఉన్న రాక్షసత్వాన్ని, అతనిలో ఉన్నటువంటి షాడిజాన్ని ప్రతిబింబిస్తుంది revanth reddy తీరు. మనకు తెలుసు, హిరణ్యకశిపుడు రాక్షసుడు, హరిహరాదులను జయించాలని, హరిహరాదుల మీద పైచేయి కావాలని, అట్లాంటి హరిహరి నామాలు నాకు వినపడకూడదు కనీసం అంటూ, ఆనవాళ్ళు కూడా కనిపించకూడదు అంటూ రాక్షసరాజు హిరణ్యకశిపుడు చేసినటువంటి రాక్షస క్రీడ మన అందరికీ తెలిసిందే. అయితే స్వయానా తన కుమారుడైన prahalad కూడా తరచూ హరినామం జపం చేస్తుంటే చెయ్యొద్దని ఎన్ని రకాల ప్రయత్నిస్తూ హరినామమే నాకు వినిపించకూడదు అంటూ ఆ రోజు ఆనాడు హిరణ్యకశిపుడు చేసినటువంటి వాక్యాలు ఈనాడు revanth reddy చేస్తున్న వాక్యాలు ఒకేలా ఉన్నాయి. ఇందుగలడు అందుగలడు అంటూ prahalad చూపిన హరినామ లీలలు మనందరికీ తెలిసినాయి. ఈ తెలంగాణలో కూడా ఎందెందు వెతికినా KCR రూపం కనిపిస్తుంది. తాగే నీటిలో, పండే పంటలో, ప్రతి ఇంట మనకు తెలిసిన విషయమే. ఇందుగలడు అందు లేడంటూ ఆ సర్వోత్తముడైనటువంటి హరినాథుడు ఎలాగో ఈ తెలంగాణ ప్రజల సంక్షేమంలో విషయంలో KCR కూడా ఇందుగలడు అందు లేడనేది మాత్రం వాస్తవం. ఇది జగమెరిగిన సత్యం.
చివరికి పాపాలు పండిన తర్వాత ఆ హిరణ్యకశిపుణ్ణి ఇందుగలడాన్ని ప్రశ్నించినటువంటి హిరణ్యకశిపునికి స్తంభంలో కూడా ఉన్నాడని చెప్పి స్తంభాన్ని పగలగొడితే హరిహర నార అంటే నరరూపము హరిరూపము సగానికి సింహరూపంలో హిరణ్యకశిపుని మట్టుపెట్టిన చరిత్ర అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ చెప్పాల్సింది కూడా ఇంకొకటి ఉంది. హిరణ్యకశిపునికి ఆ పాప పరిహారం దక్కింది. ఎందుకు పాప పరిహారం దక్కిందంటే అక్కడ చెప్పిన ఆ సూత్రం ఏంటంటే, నీకు ఇష్టం లేదు, ఇష్టం లేదు, హరినామ జపం ఇష్టం లేదు అని అనుకుంటూనే నిత్యము హరిని మనసులో తలుచుకున్నాడు ఆనాడు హిరణ్యకశిపుడు. అందుకే ఆయనకు పాప పరిహారం దక్కింది. కానీ బహుశా మరి ఈ కలియుగంలో మళ్ళీ revanth reddy వస్తాడని మాత్రం ఎవరూ చెప్పట్లేరు. కర్మగాలి మళ్ళీ brs పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే revanth reddyకి మాత్రం ఈ పాప పరిహారం దక్కుతుందని, పాపం నుంచి విముక్తి పొందుతాడని మాత్రం నాకు అనిపించట్లేదు. సో మొత్తం మీద మన ఇప్పుడు ఈనాటి కలియుగ హిరణ్యకశ్యపుడు, తెలంగాణ హిరణ్యకశ్యపుడు అంటే revanth reddy అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది.